Welcome to Sarkar India. Tiruvuru నియోజకవర్గం తిరువూరు పట్టణంలో ప్రముఖ కొరియోగ్రాఫర్ ఉండడం, చిన్న వయసులోనే నంది అవార్డును సొంతం చేసుకోవడం, పలువురు కళాకారులతో అభినందనలు పొందుతూ వెల్లంకి డాన్స్ అకాడమీని నడిపిస్తూ యువతకు ఆదర్శంగా నిలుస్తున్న వెల్లంకి ఉదయ్ టాలెంట్ ఎవరి సొత్తు కాదంటూ స్వయం కృషితో, తల్లిదండ్రుల ప్రోత్సాహంతో చిన్న వయసు నుండి డాన్స్ పై ఇష్టాన్ని పెంచుకొని కొరియోగ్రాఫర్ గా ఎదిగిన వెల్లంకి ఉదయ్ తనకంటూ ఒక ప్రత్యేకతను డాన్స్ లో నిరూపిస్తూ అనుభవం కలిగిన కళాకారులను సైతం అబ్బురపరుస్తున్న వెల్లంకి ఉదయ్ నంది అవార్డుతో పాటు అనేక అవార్డులను సొంతం చేసుకొని తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకుంటున్న వెల్లంకి ఉదయ్తో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
నమస్తే. ఈరోజు మనం తిరువూరు పట్టణంలో Vellanki Uday dance master, dance choreographer ఇంట్లో ఉన్నాం. తిరువూరు పట్టణంలో నంది అవార్డు పొందిన వ్యక్తి ఉన్నాడా అంటే ఉన్నాడనే చెప్పొచ్చు. మనం వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాం. మనం మరి వాళ్ళ కుటుంబ పరిస్థితులు, మరి డ్యాన్స్ నేర్చుకునే వరకు, కొరియోగ్రాఫర్గా ఎదిగే వరకు ఏ విధమైన కష్టాన్ని మరి చవిచూచిండు, ఏ విధంగా ముందుకొచ్చిండు, మరి నంది అవార్డు పొందే వరకు కూడా మరి ఏ విధంగా తను కష్టపడ్డాడు అనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడే ఉన్నాడు. నమస్తే.
నమస్తే సార్.
మేము Sarkar India ద్వారా మీకు అభినందనలు తెలియజేస్తూ, ముందు మీరు నంది అవార్డు పొందే వరకు మీరు కొరియోగ్రాఫర్గా ఎదిగారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను sir. First of all
Nandi award మీరు పొందడానికి మీరు ఏ నృత్యం, ఎటువంటి పాటను ఎంచుకున్నారు? ఆ పాట ఏ విధంగా నంది అవార్డు పొందే వరకు తీసుకెళ్ళింది అంటే ఏం చెప్తారు?
నేను చాలా వరకు మెసేజ్ ఓరియెంటెడ్ సాంగ్స్ చేశాను సార్. దాంట్లో బేటీ బచావో పడావో స్కీమ్ కింద నాగార్జున స్కూల్లో ఒక లేడీ ఓరియెంటెడ్ సాంగ్ చేశాను సార్. దానికి మరియు పౌరాణికంలో అమ్మవారి డ్యాన్స్ ఒకటి చేశాను సార్. రాక్షసుడు ప్లస్ అమ్మవారిని పెట్టి ఒక సాంగ్ క్రియేట్ చేశాను. ఆ రెండింటికి వచ్చింది సార్.
నంది అవార్డు మీరు ఎవరి చేతుల మీదుగా తీసుకున్నారు? తీసుకున్నప్పుడు మీ ఫీలింగ్ ఏ విధంగా ఉంది?
నేను నంది అవార్డు యాక్టర్ సుమన్ గారు మరియు సమీర్ గారి చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది సార్.
అయితే మీరు వెల్లంకి డాన్స్ అకాడమీ అనే పేరుతో మరి రన్ చేస్తున్నారు.
Yes sir.
ఈ డాన్స్ అకాడమీని ఎన్ని సంవత్సరాలుగా రన్ చేస్తున్నారు? మీ దగ్గర ఎంతమంది నేర్చుకున్నారంటే ఏం చెప్తారు?
దగ్గర దగ్గర నేను 2010 నుంచి 2025 వరకు ఇంకా డాన్స్ నేర్పిస్తున్నాను సార్. 2010లో నేను వెల్లంకి డ్యాన్స్ అకాడమీని స్థాపించాను సార్.
10లో అంటే 15, 16 సంవత్సరాలుగా దాదాపుగా మీ దగ్గర ఇన్ని సంవత్సరాలుగా ఎంతమంది నేర్చుకుని ఉంటారు, ఎంతమంది పై స్థాయికి వెళ్ళారు అంటే ఏం చెప్తారు?
దగ్గర దగ్గర చాలా మందికి నేర్పించాను sir. Srinidhi school, vision school, Nagarjuna school, తిరువూరులో ఉన్న ప్రతి స్కూల్కి నన్ను డ్యాన్స్ మాస్టర్గా నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది సార్. ప్రతి ఒక్క స్కూల్లో కొరియోగ్రాఫర్గా నేను చేయడం జరిగింది సార్.
మొత్తం తిరువూరులో, తిరువూరు మరి నియోజకవర్గంలో మీలాంటి కొరియోగ్రాఫర్లు ఇంకెవరన్నా ఉన్నారా, మీరు ఒక్కళ్ళే ఉన్నారా అంటే ఏం చెప్తారు?
ఉన్నారు సార్, కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా నేర్పిస్తున్నారు.
నేర్పిస్తున్నారు. అంటే ఇప్పుడు మీరు మరి ఈ కొరియోగ్రాఫర్గా ఇదే విధంగా ముందుకెళ్ళే ఆలోచన ఉందా, లేదు ఉద్యోగపరంగా ఏమన్నా స్టెప్ తీసుకునే ఆలోచన ఏమన్నా ఉందా అంటే ఏం చెప్తారు?
నా ఎయిమ్ గవర్నమెంట్ జాబ్ సార్. మా డాడీ గవర్నమెంట్ టీచర్. నేను కూడా ఏదైనా గవర్నమెంట్ జాబ్ తీసుకుందాం, అదే గవర్నమెంట్ జాబ్ చేద్దామని ఒక ఆలోచన.
మీరు మరి గవర్నమెంట్ జాబ్కి వెళ్ళే పరిస్థితి ఉంది, మరి డ్యాన్స్ అకాడమీ నడుపుతున్నారు, దీనికి దానికి ఏ విధంగా కలిసింది అంటే ఏం చెప్తారు?
రెండు హ్యాండిల్ చేయిస్తాను సార్. ఒకటి ఇది నా ప్యాషన్ సార్. దీన్ని గవర్నమెంట్ జాబ్ వచ్చినా సరే నేను దీన్ని ముందుకు తీసుకెళ్తూనే ఉంటాను సార్.
మరి మీరు మీకు ఈ డ్యాన్స్ అకాడమీ ద్వారా ఇన్ని దాదాపు 16 సంవత్సరాలుగా మీరు డ్యాన్స్ అకాడమీని నడిపిస్తూ ఉన్నారు. మీరు డాన్సర్గా, కొరియోగ్రాఫర్గా ఎదిగారు. మీ తల్లిదండ్రుల ప్రోత్సాహం దీనిలో ఎంతవరకు ఉంది అంటే ఏం చెప్తారు?
100% ఉంది సార్. 100% ఉంది కాబట్టి నేను ఇంకా కంటిన్యూ చేస్తున్నాను సార్.
ఇదే విధంగా ముందుకెళ్తారు. మీ డ్యాన్స్ అకాడమీతో పాటు కొరియోగ్రాఫర్గా ముందుకెళ్ళాలనే ఆలోచనలో ఉన్నారు. ఇది పరిస్థితి. మనకు తిరువూరు నియోజకవర్గంలో ప్రముఖ కొరియోగ్రాఫర్గా ఎదిగినటువంటి మరి వెల్లంకి ఉదయ్ మరి చెప్తున్న విషయం ఏంటంటే, గోల్ అనేది ఉద్యోగం, ఉద్యోగం చేస్తూనే కొరియోగ్రాఫర్ చేసుకుంటూ 10 మందికి యువకులకి మరి యువతులకు మరి ఒక ఆదర్శంగా నిలిచే విధంగా ముందుకెళ్ళాలనేది అతని గోల్గా చెప్పడం జరుగుతుంది. Over to studio.